నివారణ కోసం గాంధీజీ చేపట్టిన ఆలయ సందర్శనకు తిరుపతి జిల్లా తిరుమల వేదికైంది. సతీ సమేతంగా రేణిగుంటకు విచ్చేసిన మహాత్ముడికి సినీ ప్రముఖులు విగ్రహాలను ఏర్పాటు చేశారు. వాటిని రైల్వే విశ్రాంత ఉద్యోగులు కాపాడుతున్నారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు.
స్వాతంత్ర సంగ్రామ ఘట్టంలో చిత్తూరు జిల్లా రేణిగుంటకు కూడా ఒక కీలక పాత్ర ఉంది. ఎందుకంటే మా గాంధీ మహాత్ముడు స్వతంత్ర పోరాటం చేసే క్రమంలోనే 1921 సెప్టెంబర్ 22వ తారీఖున 21వ తారీఖున బాంబే నుంచి రేణిగుంట రైల్వే స్టేషన్కి చేరుకోవడం జరిగింది. రేణిగుంట రైల్వే స్టేషన్ నుంచి ఆయన కాలినడకన తిరుపతికి రావడం జరిగింది. ఏదైతే ఆ కాలంలో సాంఘిక దురాచారాలుగా ఏవైతే ఉన్నాయో అంటరానితనాన్ని రూపుమాపడం కోసం, అలాగే హిందూ ఆలయాలలో హరిజన గిరిజనులకు ఎవరికి ప్రవేశం లేకపోవడంతో వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నింటినీ గుర్తించి ఆ సాంఘిక దురాచారాన్ని రూపుమాపాలన్న ఒక దృఢ సంకల్పంతో గాంధీ మహాత్ముడు తిరుమలలో శ్రీవారి ఆలయంలోకి ఏదైతే హరిజన గిరిజనులకు ప్రవేశం కల్పించాలని చెప్పి ఆయన రేణిగుంట రైల్వే స్టేషన్కి చేరుకొని సతీ సమేతంగా ఇక్కడ నుంచి తిరుపతికి రావడం జరిగింది. తిరుపతికి చేరుకున్న తర్వాత ఆయన అక్కడ ఉన్నటువంటి ఏదైతే హరిజన గిరిజనులతో మాట్లాడి అక్కడ నుంచి శ్రీవారి ఆలయానికి పాదయాత్రగా వెళ్ళి హరిజన గిరిజనులతో కలిసి ఆయన స్వామివారి దర్శనం చేసుకొని అటు తర్వాత ఆయన మళ్ళీ మద్రాసుకు వెళ్ళినట్టు చారిత్రక ఆధారాలు చెప్తున్న పరిస్థితుల్లో అందుకు గుర్తుగానే రేణిగుంట రైల్వే స్టేషన్ ఎదురుగా అప్పటి ఉన్నటువంటి కస్తూర్బా సమేతంగా గాంధీజీ విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం కానీ గాంధీ జయంతి రోజులు కానీ ఇక్కడ కొన్ని వేడుకలుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ స్థానికులు అలాగే ఎంప్లాయీస్ వీళ్ళందరూ రైల్వే ఎంప్లాయీస్ అలాగే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా గాంధీజీకి వేడుకలు చేయడం అనేది ఒక పరిపాటిగా మారింది. మనతో పాటు కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, గాంధీజీ సతీ సమేతంగా ఈ దక్షిణ భారతదేశంలో కస్తూర్బాతో ఉన్నది ఏకైక విగ్రహం ఇదొకటే. ఈ విగ్రహాన్ని ఎవరు ఏర్పాటు చేశారు
సార్? మాకు తెలిసినంత వరకు యాక్చువల్గా అయితే రాజనాల సినీ యాక్టర్సు, రాజనాల అట్టటోళ్ళు, కాంతారావు, మనకి అంతవరకు కరెక్ట్గా తెలియదు. తెలిసినంతవరకు రాజనాల అండ్ గ్రూప్. కానీ is Vasu అనే అతను ఇది మాత్రం స్తూపం, స్టాచ్యూ మాత్రం స్తూపాన్ని ఏర్పాటు చేశారు. అంతవరకు తెలుసు కానీ కరెక్ట్గా క్లియర్గా మనకు తెలియదు. ఎందుకంటే ప్రతి సంవత్సరము మేము మాత్రం ఒక 10-15 ఏళ్ళుగా దీని మెయింటెనెన్స్ మాత్రం రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్ మేము మెయింటైన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అంతవరకు తెలుసు కానీ క్లియర్ ఇది మాత్రం మాకు ఎటువంటి ఇది తెలియడం లేదు.
అయితే ఇక్కడ ఎలాంటి శిలాఫలకాలు లేకపోవడము, వీటిని చూసి స్థానికులు మాత్రం తమ పెద్దలు చెప్పినటువంటి ఆధారాలతోనే ప్రముఖ సినిమా నటులుగా ఉన్నటువంటి రాజనాల, కాంతారావు ఇలాంటి వారు ప్రజలందరికీ తెలియాలి, గాంధీజీ విశిష్టత తెలియాలి, ఆయన రేణిగుంటకు ఎందుకు వచ్చారు, రేణిగుంట నుంచి అందులో సతీ సమేతంగా ఇక్కడ విగ్రహం పెట్టడానికి ఉన్న కారణాలు కూడా తెలియజేసే విధంగా వాళ్ళు విగ్రహాలు ఏర్పాటు చేసినట్టు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఈ కమిటీకి సంబంధించిన మెంబర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, ప్రతి సంవత్సరం మీరు ఏ ఏ సందర్భాల్లో గాంధీజీ ఉత్సవాలు జరుపుతారు?
అందరికీ నమస్తే. నా పేరు are Nagesham. RPF ఏఎస్ఐగా 2000 నుంచి ఇక్కడ పనిచేసేటప్పుడు ఇక్కడ కస్తూర్బా గాంధీ బొమ్మ, గాంధీ రెండు విగ్రహాలు ఉండేది. ఇక్కడ పాడైపోయి పాత బుకింగ్ ఆఫీస్ పక్కన పడింది. దాన్ని ఐఓడబ్ల్యూ సార్ చెప్పి దాన్ని తెచ్చి ఇక్కడ నాటి దాని ఎంప్లాయీస్ అంతా కలిసి మేమంతా కలిసి ఇక్కడ టైల్స్ దీనికి ఏం కావాలనో అవన్నీ బాగా నీట్గా వేయించి ప్రతి సంవత్సరము ఆగస్ట్ 15 అయితేమి, జనవరి 26 అయితేమి మేము అందరూ కలిసి ఇక్కడ ఒక పండుగలాగా ఉత్సవంలాగా జరుపుతాము. ప్రతి ఒక్క ఈ గాంధీని కస్తూర్బాయిని బాగా మహారాష్ట్ర నుంచి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వస్తున్నారు కాబట్టి మేము ఈ యొక్క విగ్రహాలని కాపాడుతున్నాము. బాగా అందరికన్నా అన్ని గాంధీ బొమ్మల కన్నా మా గాంధీ బొమ్మ ఎక్కువగా అభివృద్ధి చేస్తూ మా పార్టీ అందరూ కలిసి పనిచేస్తున్నాం.
అయితే ఏదైతే గాంధీజీ చరిత్ర కానీ దానికి సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో ప్రజలందరికీ అంటే దేశం నలుమూలల నుంచి రేణిగుంట రైల్వే స్టేషన్కి వచ్చి ఇక్కడి నుంచి శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులు పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ గాంధీజీ విశిష్టత, కస్తూరిబాతో కలిసినటువంటి గాంధీజీ విగ్రహాన్ని ఇక్కడ పెట్టి సంరక్షిస్తున్నట్టు కూడా స్థానికులు చెప్తున్నారు. సార్, అంటే ప్రధానంగా గాంధీజీ ఉత్సవాలకు సంబంధించి ఏదైనా కార్యాచరణ ప్రణాళిక ఏమైనా ఏర్పాటు చేశారు?
మేము ప్రతి సంవత్సరము కానీ 15 ఏళ్ళుగా ఇక్కడ జెండాలు కట్టేది కానీ, ఇక్కడ షామియానా వేసేది. ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే చాలామంది విదేశీయులు వస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గాంధీజీని కస్తూరిబాయిని చూసి ఎంతో ఆనందంగా వాళ్ళు ఫోటోలు తీసుకుని వాళ్ళ ఇండ్లకు పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏదైతే గాంధీజీ విగ్రహానికి సంబంధించి కూడా ప్రతి ఏడాది ఇక్కడ స్వాతంత్ర దినోత్సవం కానీ ఆ గణతంత్ర దినోత్సవాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ భవిష్యత్ తరాలకి గాంధీజీ యొక్క విశిష్టతను తెలియజేసే విధంగా తాము కృషి చేస్తున్నాం. రిటైర్డ్ ఎంప్లాయీస్గా తాము ఒక గురుతర బాధ్యత తీసుకొని జాతిపిత విగ్రహాన్ని సంరక్షించడంతో పాటు భవిష్యత్తులో యువకులందరూ ఆయన నుంచి స్ఫూర్తి పొందేలాగా చర్యలు చేపడుతున్నామని చెప్పి కూడా తెలుపుతున్నారు. Over to studio.